kavali municipal పరిధిలోని ముసునూరులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని kavali MLA Daggumati Venkatakrishna Reddy ప్రారంభించడం జరిగింది. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథక వివరాలను ప్రజలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ప్రతి గడపకు వెళ్ళి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మహిళలను వారికి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ పథకాల విషయంలో వారి అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వివరించారు. ముసునూరుకు వెళ్ళిన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు భారీ ఎత్తున ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
బాగా లేట్ అవుతుందా?
అంటే ఇంచు అన్న, ఒక్కసారి కొంచెం కొంచెం వెనక. Okay sir, okay sir.
Unit ఎవరు? పట్టండి. ఏమైంది 30? ఓకే. ఎలా ఉందమ్మా? రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా చిన్న కార్యకర్త మొదలుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వరకు కూడా ఈ రోజున సుపరిపాలన తొలి అడుగు అన్నటువంటి కాన్సెప్ట్ మీద ఈరోజు ప్రజల ముందుకు రావటం, ఈ సంవత్సర కాలంలో ప్రజలకు చేకూర్చినటువంటి ప్రయోజనాలు, సంక్షేమ పథకాలు, రాష్ట్ర అభివృద్ధి పథకాలు అన్నింటినీ కూడా ప్రజలతో మమేకమవుతూ, ప్రజలతో చర్చిస్తూ ఈ ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్నటువంటి ఒపీనియన్ తీసుకునేందుకు భాగంగా ఈ రోజున సుపరిపాలన తొలి అడుగుల ఇంటింట కార్యక్రమానికి డోర్ టు డోర్ అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు స్వీకారం చుట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా పండుగలాగా ప్రతి ఇంటికి ఈరోజు వెళ్తున్నారు. ఈ రోజు నుంచి నెల రోజుల పాటు కావలి నియోజకవర్గంలో కూడా మా బూత్ లెవెల్ కన్వీనర్లు కావచ్చు, మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పట్టణ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ కూడా కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు తెలుసుకోవటం, ప్రభుత్వం మీద ఒపీనియన్ తీసుకోవటం, ప్రభుత్వ పథకాలలో ఎక్కడన్నా వైఫల్యం చెందున్నారా అనేటువంటి తెలుసుకోవటంలో భాగంగా ఈ రోజున డోర్ టు డోర్ కార్యక్రమానికి స్వీకారం చుట్టడం జరిగింది. ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన ప్రజల నుంచి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ మంచి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం కలకాలం ఉండాలని ప్రజలందరూ కూడా ఈరోజు కాంక్షిస్తున్నందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈ రాష్ట్ర ప్రదాత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వాన్ని, అదేవిధంగా యువ నాయకుడు అయినటువంటి లోకేష్ గారి నాయకత్వాన్ని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఎక్కడ కూడా సంవత్సరం దాటినా కూడా మొక్కవని ధైర్యంతో ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో మేమందరం కూడా పథకాలను అనుభవిస్తున్నాము, గతంలో ఎప్పుడు వస్తాయో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదని భయంతో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు స్వేచ్ఛగా మేము పథకాలు అందించుకోవడానికి ముందుకున్నామనేటువంటి ధైర్యంతో ప్రజలు ముందు చెప్తున్నారు. ఈ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పథకాన్ని మా కార్యకర్తలు అందరం కూడా మేము కలిసి నెల రోజుల పాటు ప్రతి ఇంట అడుగు పెడతాం. ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు, తప్పకుండా మా పథకాలని ఆశీర్వదిస్తారని కూడా నమ్మకంతో ఈరోజు మేము ముందుకు పోతుండటం కూడా జరిగిందని కూడా తెలియజేస్తున్నాం.